Welcome to P M seven Life. ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా నిలిచినా నీ పక్కనే నిలబడి రక్షించే వ్యక్తి అమ్మ. పెద్దలు అంటారు, నిరాశలో ఉన్నప్పుడు ఆశల హరివిల్లై చూపించే మహామనిషి అమ్మే అని. ఇక నిపుణుల మాటల్లో మీరు అలసటతో కుంగిపోయినప్పుడు, ఆందోళన లేదా ఒత్తిడితో బాధపడుతున్నప్పుడు అమ్మ పలకరింపు మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. amma phone call ఒక్కటే మనసులోని సమస్యలను దూరం చేస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. అమ్మ స్వరం వినగానే కలిగే ఆ వెచ్చని అనుభూతి అందుకు ప్రధాన కారణమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. తల్లి గొంతు వినడం అనేది ఒక ఆలింగనం లాంటిది అని విస్కాన్సిన్ మాడిసన్ యూనివర్సిటీలోని చైల్డ్ ఎమోషనల్ ల్యాబ్ లో జరిగిన అధ్యయనం స్పష్టం చేసింది. అమ్మ సుపరిచితమైన సౌమ్య స్వరం ఒత్తిడిని తగ్గించడమే కాకుండా మనసును శాంతపరుస్తుంది. ముఖ్యంగా అమ్మ గొంతు విన్నప్పుడు బిడ్డలోని కార్టిజాల్ అనే ఒత్తిడి హార్మోన్ స్థాయి తగ్గిపోతుంది. అదే సమయంలో ఆక్సిటోసిన్ హార్మోన్ ఉత్పత్తి పెరుగుతుంది. ఇదే హార్మోన్ మనసులో బంధం, భరోసా, శాంతి కలిగిస్తుంది. మీరు ఎంత బాధలో, ఎంత ఆందోళనలో ఉన్నా సరే అమ్మతో కేవలం ముప్పై సెకండ్ల సంభాషణలో మనసులో మార్పు తీసుకువస్తుంది. ఒత్తిడి తగ్గిపోతుంది, భద్రతా భావం పెరుగుతుంది. అంతేకాకుండా తల్లితో తరచుగా మాట్లాడే పిల్లల్లో ధైర్యం, ఆత్మవిశ్వాసం, సానుకూల ఆలోచనలు కూడా ఎక్కువగా ఉంటాయని అధ్యయనం పేర్కొంది. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే టెక్స్ట్ మెసేజ్లు మాత్రం ఈ ప్రభావాన్ని ఇవ్వవు. అవి తల్లి స్వరం ఇచ్చే సానుభూతి, వెచ్చదనం, ఆత్మస్థైర్యాన్ని అందించలేవు. అందుకే మీరు ఎంత ఒత్తిడిలో ఉన్నా ఒకసారి అమ్మను పలకరించండి, ఒక కాల్ చేసి మాట్లాడండి. మీరు అనుభవించే ప్రశాంతత, భరోసా వేరే దేనితోనూ దొరకదని నిపుణులు చెప్తున్నారు.